అందరికీ నమస్కారం. సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏంటో మీకు ఒకసారి ఒక ఎగ్జాంపుల్తో చెప్తాను. ఒక లారీ డ్రైవర్ కూతురు, ఆ బిడ్డని ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి ఒక ఆడబిడ్డని యుఎన్ఏఓ సదస్సుకి పంపించినటువంటి వ్యక్తి విజనరీయా? లేదు అసెంబ్లీలో స్టూడెంట్స్ తో కూర్చోబెట్టి ఏదో సాధించినట్టు సంబరపడిపోతున్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు విజనరీలా అనేది ఒకసారి ఆలోచించాలి. రాజకీయాలకి అతీతంగా బిడ్డల చదువు విషయంలో, భవిష్యత్తు విషయంలో సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఇదే అనని మీకు అర్థం అవ్వాలని నేను కోరుకుంటున్నా. గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని ఐక్యరాజ్య సమితికి నడిపించినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఇంగ్లీష్ మీడియం చదువుతున్న ఆడబిడ్డలని, చిన్న బిడ్డల్ని కూడా ట్రోల్ చేసినటువంటి ఘనత మీది. ఆ బిడ్డ స్టేట్మెంట్లు ఇచ్చినటువంటి వీడియోలు కూడా చూస్తే తెలుస్తుంది. ఇవాళ అసెంబ్లీలో కూర్చున్న కూర్చొని మాట్లాడినప్పుడు ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా ట్రోల్ చేశారా? చేయరు. ఎందుకంటే ఇలాంటి దిగజారిపోయేటువంటి రాజకీయాలు చేయడానికి మా జగనన్న ఇష్టపడ్డు, అలాగే మా సోషల్ మీడియా కూడా ఇష్టపడుతుంది. కానీ మేము ఒకటి కోరుకుంటున్నటువంటి విషయం, జనాలకి అర్థం అవ్వాలి అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, ఐబీ, సిబిఎస్ఈ, టోఫెల్ విధానాల్ని జీవో వేసి మరి తీయించినటువంటి మీరు ఇవాళ వాళ్ళ భవిష్యత్తు విషయంలో గాని, వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దామని ఆనందపడేటువంటి విషయంలో గాని zero point zero zero one percent కూడా మీరు అర్హులు కాదన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే జనాలు కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.